వచ్చిన దగ్గర నుంచి కూడా మొత్తం ఎన్ని ప్రభుత్వాలు ఉన్నా కూడా దాదాపు పన్నెండు మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రంలో ఉంటే అవి కూడా మూడు మెడికల్ కాలేజీలు ఆ రోజు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఎన్నిసార్లు అధికారంలో ఉన్నా ఒక్క మెడికల్ కాలేజీ కూడా శాంక్షన్ చేసిన దాఖలాలు లేవు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఐదు సంవత్సరాల కాలంలో పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయించడం జరిగింది.
కైకు ఆటం కట్టా సెంట్రల్ బిల్డింగ్
దానిలో దాదాపు ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి చేయడం జరిగింది. కొన్ని మెడికల్ కాలేజీలు దాదాపు యాభై శాతం పూర్తి కావడం జరిగింది, కొన్ని డెబ్బై శాతం పూర్తి కావడం జరిగింది.
ఆయన వచ్చినాడేమే మధ్యలో ఎత్తి
ఈరోజు నిజంగా మరలా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చింటే పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా పూర్తయ్యే పరిస్థితి ఉండేది.
వచ్చిన వాళ్ళు ఏడికైనా పోవాల లోపల.
కానీ ఏ ప్రభుత్వం కానీ అధికారంలోకి వచ్చినా గత ప్రభుత్వం ప్రజాధనంతో ఏ కార్యక్రమాలు చేపట్టారో అది పూర్తి చేయాల్సిన బాధ్యత ఆ ప్రభుత్వాలపై ఉంటుంది. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆయన బినామీలకు ఈ మెడికల్ కాలేజీలు అప్పచెప్పాలన్న ఆలోచన చాలా దుర్మార్గమైన చర్య. ఇది రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యమం చేపట్టడం జరిగింది. దీని మీద ఈరోజు కోటి సంతకాల సేకరణతో ఈ ఉద్యమం మొదలై జగన్మోహన్ రెడ్డి గారు ఆ వార్నింగ్ మాదిరి కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఈ మెడికల్ కాలేజీలు ఎవరైనా ప్రైవేటు వ్యక్తులు తీసుకుంటే రేపు మేము ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని మళ్ళా వాపసు తీసుకుంటాము ప్రభుత్వం అని ఆయన కరాఖండిగా చెప్పడం జరిగింది. ఈరోజు కోటి సంతకాల సేకరణ ఈ ఉద్యమంతో ప్రారంభమైంది. ఇరవై ఎనిమిది తేదీన ఈరోజు నియోజకవర్గ స్థాయిల్లో పెద్ద గొప్ప ర్యాలీలు చేసి ఆ సబ్ కలెక్టర్ కావచ్చు కార్యాలయాలుగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పన్నెండవ తేదీన అన్నమయ్య జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా పెద్ద ర్యాలీ చేసి తరువాత ఈ కోటి సంతకాలు అన్నీ కూడా విజయవాడ తీసుకుపోయి గవర్నర్ గారికి సమర్పించడం జరుగుతుంది. ఇది దేశవ్యాప్తంగా చర్చ మొదలైంది. ఇది ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు చెడ్డ పేరు వస్తుందని ఆయన విరమించుకొని ఈ ప్రభుత్వమే దీన్ని చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.